హాయ్ వ్యూవర్స్, Subscribe చేసిన వెంటనే గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.
ఏప్రిల్ నెల ఎండలు మండిపోతున్నాయి. మనుషులతో పాటు పశుపక్షాదులు సైతం అల్లల్లాడిపోతున్నాయి. వింత వింత దృశ్యాలు జరుగుతున్నాయి. ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లో ఫ్రూట్స్ ఉంటాయి, లేక చల్లని వాటర్ ఉంటాయి. కానీ సిరిసిల్లలో మొలకల రాజు అనే వ్యక్తి ఇంట్లో ఉన్న ఫ్రిడ్జ్లో పాముంది. అంటే అది పాములు పెట్టే ఫ్రిడ్జ్ కాదండోయ్. ఎక్కడో చెట్లల్లో, పుట్లల్లో, అడవుల్లో ఉండాల్సిన పాము ఇంట్లోకి రావడం ఆశ్చర్యం. అది ఏకంగా ఫ్రిడ్జ్లోనే దూరిందంటే ఎంత ఆశ్చర్యమో చూడండి. వాస్తవానికి ఎండ తాకిడికి తట్టుకోలేక ఇంట్లోకి వచ్చి ఉంటుంది. ఇంట్లో భయానికో మరి వేడికో గానీ ఫ్రిడ్జ్ వెనుక వైపు ఉన్న థర్మాకోల్ రంధ్రం నుండి ఫ్రిడ్జ్లోకి దూరింది. వాటర్ కోసం చేయి పెట్టిన ఇంట్లో వాళ్ళకి ఊహించని పాము కనిపించేసరికి బెంబేలెత్తిపోయారు. దగ్గరలో ఉన్న పాములు పట్టేవారిని పిలిపించి చాకచక్యంగా పామును పట్టుకొని దూరంగా చెట్ల పొదల్లోకి వదిలేయడంతో రాజు ఫ్యామిలీ ఊపిరి పీల్చుకున్నారు. ఇదిలా ఉండగా దక్షిణాఫ్రికాలోని కేప్ టౌన్ లో స్పార్ అనే సూపర్ మార్కెట్ లో ఒక లేడీ పెరుగు కోసమని ఫ్రిడ్జ్ లో చేయి పెడితే 12 అడుగుల కొండ చిలువ చేతికి దొరికింది. వెంటనే ఆ మహిళ SuperMarket సిబ్బందికి తెలియజేయడంతో దగ్గరలో ఉన్న నేషనల్ పార్క్ సిబ్బందిని రప్పించి ఆ కొండ చిలువను అక్కడి నుంచి ఫారెస్ట్ కు తరలించారు. ఎండ వేడికి తట్టుకోలేక పాము ఇంట్లో ఫ్రిడ్జ్ లో దూరింది. కొండ చిలువ సూపర్ మార్కెట్ లోని ఫ్రిడ్జ్ లోకి దూరింది. ఒంటరిగా ఉన్న ఇంటి చుట్టూ చెట్ల పొదల్లో ఉన్న వారు ఎండాకాలం కాస్త జాగ్రత్తగా చూసుకోగలరు. For more interesting videos please do subscribe RS Movie Adda.